జై శ్రీరామ్ అందరికీ. శ్రావణ శనివారము మొదటి శనివారం అండి. నేను ఒక్క పొద్దున్నాను. అయితే ఈ శ్రావణ శనివారము ఒక్క పొద్దు అనేది తెలంగాణలో ఎక్కువ ఉంటారండి. మా అత్తగారి సైడ్ అయితే అలాగని ఏం తెలియదు నాకైతే. మామూలుగా నాగుల పంచమి ఇలాంటివన్నీ చేస్తారు. శ్రావణ మాసంలో శనివారాల అవన్నీ ప్రత్యేకంగా చేసినట్టయితే నాకు తెలియదు. కానీ మా అమ్మ వాళ్ళ ఊళ్ళో చేస్తారు. అట్లా నాకు ఇలా మా అమ్మ వాళ్ళ సైడ్ ఎలా చేస్తారో అలా చేయటమే అలవాటు అయ్యింది. నోములు ఉండే వాళ్ళైతే ఎల్లమ్మకు కూడా ఒక్క పొద్దు ఉంటారు. కొంతమంది లేని వాళ్ళు కూడా ఉంటారు శ్రావణ మాసం మంగళవారము. అయితే నేను ప్రతి సంవత్సరము శనివారం ఉంటాను. ఉన్నప్పుడు ఆ రోజు ఇంకా మధ్యాహ్నం వరకు ఇంకా ఒక పొద్దు అంటే మార్నింగ్ వెంకటేశ్వర స్వామికి అయితే మార్నింగే చేస్తామండి. ఎల్లమ్మకు ఒక పొద్దు అంటే సాయంత్రం ఒక పొద్దు ఇడుస్తారు. నేను శనివారం రోజు ఒక పొద్దున్నాను, ఏం చేశాను అనేది ఒకసారి చూద్దాం రండి మనము. మీరు ఇలాగే ఉంటారా? మీ వైపు మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇలా చేస్తానండి. ఫస్ట్ అన్నం వండాను, అన్నం వండి పరమాన్నం చేశాను. తర్వాత ఇది చింతపండు బజ్జి. ఒక్క పొద్దులు ఉన్నప్పుడు ఎక్కువ మటుకైతే మా కూరగాయలు వాటికంటే కూడా ఈ బజ్జీ చేసి పెడతామండి. ఇందులో ఏం చేస్తామంటే ఉల్లిపాయలు ఎల్లిపాయలు వేయమన్నట్టు, జీలకర్ర మెంతుల పొడి, నువ్వుల పొడి అలాంటివి కూడా ఏమి వేయము. ఒకవేళ మనకు కావాలి అనుకుంటే టేస్ట్ కోసానికి తర్వాత కలుపుకుంటాము. ఊరికే మామూలుగా పోపు పెట్టేసుకుంటాం. తర్వాత పరమాన్నము, పులిహోర అలాంటివి కూడా నేనైతే ఏం చెయ్యనండి. వేరే పండగలప్పుడు చేస్తాను. కానీ ఈరోజైతే పరమాన్నము, మామూలుగా తెల్లన్నము, తెల్లన్నంలో శనగపప్పు, పెసరపప్పు అలాంటివి వేసి చేస్తారు. నాకు కాలుకు దెబ్బ తగిలింది కదా, దానికోసం అని చెప్పి కట్టు కట్టించుకుంటున్నా కదా, అక్కడ ఒక నాటు మందు ఇచ్చారన్నట్టు. దానికోసం అని చెప్పేసి అని కొన్ని రోజుల వరకు నాకు ఈ పప్పులు తినొద్దన్నారు. అందుకోసమనే నేను ఏ పప్పు వేయకుండానే చేశానండి. లేకుంటే మామూలుగా శనగపప్పు అన్న పెసరపప్పు అన్న వేసి చేసుకుంటాం అన్నంలో, ఉత్త అన్నం కాకుండానే. కానీ నేను ఈరోజు అదేమి వేయకుండానే చేశాను. ఈరోజు అలాగే పిండి దీపాలు కూడా పెట్టానండి. నేను లాస్ట్ ఇయర్ కూడా చేశాను ఇలాగ పిండి దీపాలు. అప్పుడు బాగుండింది కాబట్టి ఆ రోజు నేను భక్ష్యాలు కూడా చేశాను, పరమాన్నం చేశాను, అన్నీ చేసి నైవేద్యం పెట్టాను. చాలా బాగా చేశాను ఆ రోజైతే. టీపాయ్ సపరేట్గా వేసి వెంకటేశ్వర స్వామిని పెట్టి, వెంకటేశ్వర స్వామికి పూలమాల, తర్వాత తులసిమాల ఇవన్నీ వేసి పిండి దీపాలు పెట్టి భక్ష్యాలు చేసి నైవేద్యం పెట్టి, దీపం ధూపం నైవేద్యం అంటారు కదా, అలా చేశాను. కానీ ఈసారి కాళ్ళ నొప్పితోనే ఎక్కువ చేయలేకపోయానండి. ఎందుకంటే దాదాపు 1 మంత్ అయింది. ఇంకొక 1 మంత్ దానికి కూడా కట్టు కట్టించుకోమన్నారు కాబట్టి ఇంకొక 1 వీక్ 10 డేస్ కూడా నొప్పి తగ్గుతుంది చేస్తాను అన్నట్టు లేదు కదా. అక్కడికి వాళ్ళైతే రెస్ట్ తీసుకోమన్నారు. కానీ ఇంకా నేనే ఇంకా తప్పదు కాబట్టి చేస్తున్నాను ఇలాగా.
అయితే టీపాయ్ మీద పెట్టినప్పుడు అయితే ఇట్లా విస్తరాకులలో అలా పెడతాను, కానీ ఇంకా ఈరోజు మాత్రం ఆ వెండి పళ్ళెం ఉంటే వెండి పళ్ళెంలోనే పెట్టేశానండి. మా పూజ రూమ్ చాలా చిన్నగా ఉంటుంది కదా, ఒకటే సెల్ఫ్ ఉంటుంది, చిన్నగా ఉంటుంది కాబట్టి నాకు తోచిన విధంగా నేను చేశానండి. నేను చేసిన పూజ ఎలా ఉంది, ఏం సంగతి అని ఒకవేళ మీకు నచ్చితే కానీ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. రావి ఆకుల మీద పిండి దీపాలు పెట్టానండి. పిండి దీపాలు చేసేటప్పుడు వీడియో తీసేటంత టైం లేదు. మళ్ళీ ఎప్పుడన్నా శనివారం రోజు మామూలుగా ఒక దీపం అప్పుడప్పుడు పెడుతుంటాను. అలాగే ఎప్పుడన్నా పెట్టినప్పుడు నేను ఎలా చేయాలనేది మామూలుగా యూట్యూబ్లో చాలామంది చూపిస్తున్నారు, నేను స్పెషల్గా చూపించాల్సినంత అవసరం ఏం లేదు. అయితే దానికి పానకం పెట్టాను చూడండి. పానకం వడపప్పు కూడా పెట్టుకోవచ్చు. చాలామంది 7 వారాలు చేస్తున్నారు కదా ఇప్పుడు, ఒక పొద్దున్నప్పుడు మామూలుగా శనివారం 7 వారాలు అని చెప్పేసి అని చేస్తున్నారు చూడండి. అలాంటివి చెయ్యని వాళ్ళు కూడా ఇలాగ శ్రావణమాసంలో ఒక్క శనివారం నాడు మనం ఇలాగా పిండి దీపాలు పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి వడపప్పుతోని పానకంతోని ఇలా పూజ. లాస్ట్ ఇయర్ చేసిన పూజ ఇది చూడండి, ఇలా చేశాను. సపరేట్గా ఏర్పాటు చేసి దేవుడికి ఇలా చేశాను లాస్ట్ ఇయర్ అయితే. ఈసారి అయితే అలా చేయడానికైతే నాకు కుదరలేదండి, అందుకోసమని ఈసారి మాత్రం సింపుల్గానే చేశాను. పిండి దీపాలు మాత్రం చేయాల్సినవి అయితే చేశాను అన్నీ, కానీ ఇంకా ఇలాగా పెద్దగా డెకరేషన్ చేసి గ్రాండ్గా చేయలేదు, సింపుల్గా చేశాను. నా వీడియో నచ్చితే కానీ.